మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు. వెంటనే రోడ్డు మనకు వేయాలి. వెంటనే దుమ్ము ధూళి నుండి. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎంపీ గారు.
రోడ్లు వెంటనే. వజ్ర టౌన్షిప్ ఐక్యత, వజ్ర టౌన్షిప్ ఐక్యత.
నుండి వజ్ర టౌన్షిప్ ఐక్యత. వజ్ర చచ్చిపోతున్నాం. స్పందించి వెంటనే మాకు ఈ రోడ్డు వేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. టౌన్షిప్ మాది రోడ్డు వేయాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి, ప్రభుత్వం వెంటనే స్పందించి, ప్రభుత్వం వెంటనే స్పందించి దుమ్ముధూళి నుండి మా వజ్ర టౌన్షిప్ రక్షించాలి. దుమ్ముధూళి నుండి, దుమ్ముధూళి నుండి, దుమ్ముధూళి నుండి. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి. మాకు సంబంధం లేదు. మా వజ్ర టౌన్షిప్ మొత్తం మీరు యూనిటీ ఒకటే, ఐక్యత. మీరు దయచేసి కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎంపీ గారు.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. వజ్ర టౌన్షిప్ ఐక్యత.
వెంటనే రోడ్డు మనకు వేయాలి. వెంటనే దుమ్ము ధూళి నుండి.
మీరు ఇప్పుడు గంటలు వేస్తారని చెప్తున్నారు సార్. గంటలు వేస్తారని చెప్తున్నారు. ఏదో మామూలు మామూలుగా వేసిపోయారు అనుకో, మళ్ళీ
कोई चीज कहने से और हवा में नहीं होती है। हर चीज का, हर चीज का करना में मेरी जगह आप होते क्या आप फ्री में माल पैसे चाहिए कि नहीं चाहिए?
మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు.
తర్వాత కనుక ఇదే పరిస్థితిలో ఉంటే మాత్రం మళ్ళీ వచ్చి కూర్చుంటాం.
మేము కూడా ఇదే రూట్లో పోతున్నాము, మాకు కూడా అవసరం లేదు. మీరు లాక్ చేసేయండి. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు
చిన్న చిన్న పిల్లలు డస్ట్ వల్ల హాస్పిటల్ పాలయ్యి స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది.
నేను ఖచ్చితంగా చెప్తాను, రాకుండా చేస్తాను. అమ్మాయి రోడ్ శాంక్షన్ అయింది కదండి, అది క్లియర్ గానే స్టార్ట్ చేస్తారు. మేము కూడా ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్తాము. మేము కూడా ప్రజెంటేషన్ ఇస్తాము. మేము కూడా ఇస్తాము దీని గురించి
సార్ సార్ ఇప్పుడు
ప్రజావాణిలో ఇచ్చాం, కలెక్టర్
కలెక్టర్ గారి డిస్కషన్
సార్ మీరు ఈ రోజు స్టార్ట్ చేస్తున్నారు సార్ వర్క్.
దగ్గరికి వెళ్ళాం, చైర్మన్ దగ్గరికి వెళ్ళాం.
ఇప్పుడు స్టార్ట్ చేస్తారండి.
సార్ ఈ రోజు చేయకుండా రేపు కూడా మేము ధర్నా చేస్తాం సార్.
చేయండి, రేపు చేయండి.
మీ మాట మేము విరమించుకుంటున్నాం సార్.
ఏ ముఖేష్.
వల్ల మేము ప్రస్తుతానికి మేము ఇంట్లో ఉండలేకపోతున్నాం. ఈ దుమ్ము వల్ల మేమైతే చాలా మాత్రం అనారోగ్య పాలవుతున్నాం. ఏ కర్టన్స్ కట్టుకున్నా ఏది కట్టుకున్నా మేమైతే ఇళ్ళలో ఉండలేకపోతున్నాం. మీకు దయచేసి మీకు వందనాలు. ఈ రోడ్డు మాత్రం వెంటనే వేయండి. వెహికల్స్ పెద్ద పెద్ద వెహికల్స్ పోవడం వల్ల దుమ్ము విపరీతమైన దుమ్ము వస్తుంది. తినే అన్నములా నీటిలా అన్నింటిలలో దుమ్మే ఉంటుంది. మేము అసలు తట్టుకోలేకపోతున్నాం, ఉండలేకపోతున్నాం. మాకు వెంటనే ఈ రోడ్డు నిర్మాణం కావాలని కోరుకుంటున్నాం. ఇదే సమస్య సార్ మాకు. ఇది ఎప్పుడైతే ఆ రోడ్డు ఫ్లైఓవర్ వేస్తున్నారో అప్పటి నుంచి వెహికల్స్ ఇక్కడ పోవటం, ఈ రోడ్డు సమస్య మాత్రం మాకు విపరీతంగా పెరిగిపోయింది. వెహికల్స్ రావటం, దుమ్ము విపరీతంగా లేస్తుంది. మేమైతే ఇళ్ళల్లో ఉండలేకపోతున్నాం సార్. మాకు కావాల్సింది వెంటనే ఈ రోడ్డు మాత్రం చేయాలని మేము కోరుకుంటున్నాం.
జనగాం క్రాస్ రోడ్డు దగ్గర ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నందున అంజనాపురి కాలనీ నుండి జనగాం రోడ్డుకి పోవాల్సిన వెహికల్స్ అన్ని హెవీ వెహికల్స్, టిప్పర్లు, లారీలు, సిమెంట్, కాంక్రీట్ మిశ్రాలు పోసుకుపోయిన అన్ని వెహికల్స్ అన్ని ఇక్కడ నుండే పోతున్నాయి. అంత ముందుకు ఉన్న రోడ్డు మొత్తము గుంతలు పడి రోడ్డు డ్యామేజ్ అయ్యింది అని మేము అప్లికేషన్ కింద పెట్టుకున్న తర్వాతకి డస్ట్ పోసేలేరు. డస్ట్ పోసిన దగ్గర నుండి మా ఇళ్ళల్లో మేము కర్టెన్స్ కట్టుకున్నాం చూడండి, ఈవెన్ డైనింగ్ టేబుల్, అన్నం తినే ప్లేట్ల మీదకి కూడా డస్ట్ వస్తుంది. దీనివల్ల చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఏజ్ వాళ్ళు మొత్తము లంగ్స్ ఇన్ఫెక్షన్ తోటి, ఇన్ఫ్లమేషన్ తోటి చాలా బాధపడుతున్నారు. మీరు మా యందు దయ ఉంచి తొందరగా మాకు యాక్షన్ తీసుకొని రోడ్డును వేయాలని కోరుతున్నాము. ఇది మా ప్రధాన సమస్య. మమ్మల్ని కొంచెం గుర్తించండి. దానిలో అప్లికేషన్ ఫామ్ ఇచ్చేసామండి. ఇంకా మార్కెట్ చైర్మన్ని, కలెక్టర్ని, మున్సిపల్ చైర్మన్ని అందరినీ అప్లికేషన్ ద్వారా మేము విన్నవించుకున్నాం మా సమస్యని. ఈ రోజుల నుండి 1 మంత్ నుండి మేము అప్లికేషన్స్ ఇవ్వడం, ఒకరి తర్వాత ఒకరికి కలవడం ప్రాసెస్ ప్రకారం జరుగుతున్నదండి. మా సమస్యను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రోడ్డు నిర్మించి మాకు సమస్యను నిర్మూలించాలని కోరుతున్నామండి.
ప్రతి అధికారికి కూడా మా విన్నపం అండి, దయచేసి మమ్మల్ని గుర్తించండి. మేము కూడా భారతీయులమే, భారతీయ ఓటర్లమే, సూర్యాపేట వాసులము, వజ్ర హోమ్స్ టౌన్షిప్లో ఉండే వాళ్ళం. మాకు ఓటు హక్కు ఉందండి. ప్లీజ్ ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించండి ప్లీజ్. ఈ రోడ్డు నిర్మాణం మేము అడిగేది ఈ దుమ్ము రాకుండా నివారణ ఒకటి.
ఒకసారి ఫోటో
ఈ దుమ్ము నివారణ కోసం అండి. ముఖ్యంగా మా డ్రైనేజ్ ప్రాబ్లం అండి. మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని బయటికి రానియకుండా కూడా ఒక పైప్ లైన్ కావాలండి, బయటికి రావాలండి ఆ డ్రైనేజ్. అందులోనే మేము తర్వాత కనుక ఇదే పరిస్థితిలో ఉంటే మాత్రం మళ్ళీ వచ్చి కూర్చుంటాం.
మాకు కూడా అవసరం.
చచ్చిపోతున్నాం. స్పందించి వెంటనే మాకు ఈ రోడ్డు వేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎక్కడ
టౌన్షిప్ మాది.
మేము గాలి మా బాధను తెలుసుకొని వచ్చినందుకు మీకు నమస్కారం అండి. మా సమస్య ఈ రోడ్డు సూర్యాపేట నుండి హైదరాబాద్కి వెళ్ళే హైవే, దానికి ఆనుకొని ఉన్న జనగాం క్రాస్ దగ్గర రోడ్డు నిర్మాణం జరుగుతుంది. గత సంవత్సరం నుండి ఆ పనులు నడుస్తున్నాయి. దాని కారణంగా అటు వెళ్ళాల్సిన వెహికల్స్ అన్నీ, హెవీ వెహికల్స్ అన్నీ, చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్ హెవీ అనకుండా మా వజ్రా హోమ్స్ మీదుగా అంజనాపురి కాలనీ నుండి హైవేకి కలపడం జరుగుతుంది. అలా రావడం వల్ల రోడ్డు ఇంతకుముందు ఉన్న బీటీ రోడ్డు గుంతలు పడి బాగా డ్యామేజ్ అయిందండి. ఆ గుంతలు బూడ్పడం కోసం అప్పుడు నిరసన చేశాం. ఆ గుంతలు బూడ్పడం కోసం సహకరించారు, దానికి ధన్యవాదాలు. ఆ సహకరించినందుకు ఈ దుమ్ము ధూళి, ఈ డస్ట్ పోయడం వల్ల మాకు చాలా ఇబ్బంది ఉందండి. ఆరోగ్య సమస్య, శ్వాసకోశ సంబంధ వ్యాధులతోటి బాధపడుతున్నామండి మేము. ఈ సమస్య వల్ల ఒక పేషెంట్ కూడా ఐసీయూలో ఉన్నాడండి. మా వజ్ర కుటుంబ సభ్యుడు ఇప్పటికీ ఐసీయూలో ఉన్నాడు. మీరు చూసుకోవచ్చు వెళ్ళి సాక్ష్యంగా. దీని దుమ్ము ధూళి రోజు పొద్దున మేము పొద్దున లేచిన దగ్గర నుండి, నిద్ర లేచిన దగ్గర నుండి మొదలు పెడితే నిద్ర పోయినా కూడా ఈ సమస్య అనేది మాకు కిటికీలో నుండి చిన్న ఎంత డోర్ కర్టెన్స్ ఎన్ని క్లోజ్ చేసినా డస్ట్ మాత్రం వస్తుందండి. దీనివల్ల చాలా చిన్న పిల్లలు అయితే జ్వరాల పాలన పడి ఈ డస్ట్ వల్ల ఆస్తమా వ్యాధులతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు వెంటనే రోడ్డు వేయాలి.
మేము విన్నపించేది ఒకటే, మాజీ మంత్రివర్యులకు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారికి, అదేవిధంగా పటేల్ రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మార్కెట్ చైర్మన్ గారు
కొప్పుల వేనారెడ్డి,
ప్రతి అధికారికి కూడా మా విన్నపం అండి, దయచేసి మమ్మల్ని గుర్తించండి. మేము కూడా భారతీయులమే, భారతీయ ఓటర్లమే, సూర్యాపేట వాసులము, వజ్ర హోమ్స్ టౌన్షిప్లో ఉండే వాళ్ళం. మాకు ఓటు హక్కు ఉందండి. ప్లీజ్ ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించండి ప్లీజ్. ఈ రోడ్డు నిర్మాణం మేము అడిగేది ఈ దుమ్ము రాకుండా నివారణ ఒకటి,
కర్టెన్స్ కట్టినా సరే ఇంట్లోకి డైనింగ్ టేబుల్ మీద మీకు మొత్తం డస్ట్.
ఈ దుమ్ము నివారణ కోసం అండి. ముఖ్యంగా మా డ్రైనేజ్ ప్రాబ్లం అండి. మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని బయటికి రానియకుండా కూడా ఒక పైప్ లైన్ కావాలండి, బయటికి రావాలండి ఆ డ్రైనేజ్. అందులోనే మేము